Hi guys, welcome back our channel Ganiofficial. ఈ లొకేషన్ ఎక్కడ అనుకుంటున్నారా? ఎక్కడో కాదు, నేను ఉండే ఏరియాకి చాలా దగ్గర అనమాట. అదే ఈ పేరుపాలెం. లొకేషన్ మాత్రం అదిరిపోయింది. పేరుపాలెంలో ఏ పక్కన ఏమేమి ఉంటుంది, అంతేకాకుండా జనం ఏ పక్క వస్తే ఎలా ఉంటుంది, ఫ్యామిలీస్ వస్తే ఏ సైడ్కి వెళ్ళాలి, ఫ్రెండ్స్తో వస్తే ఏ సైడ్కి వచ్చి ఎంజాయ్ చేయాలి అని పూర్తి ఇన్ఫర్మేషన్ పేరుపాలెం కోసం ఇంక ఎటువంటి వీడియో కూడా చూడాల్సిన లేదు. ఫుల్ అడ్రస్ అన్నిటితో సహా నేను ఈ వీడియోలో పెడతాను. వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. చివరి వరకు చూడండి. చూసిన తర్వాత ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి. మనం మొగల్తూరు, మొగల్తూరు తర్వాత మొగల్తూరు లోకల్, మొగల్తూరు లోకల్ దాటిన తర్వాత పేరుపాలెం సెంటర్, పేరుపాలెం సెంటర్ దాటిన తర్వాత ఒక మూడు కిలోమీటర్ల లోనికి వస్తే మూలపర్రు వస్తుంది. ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్నది మూలపర్రు బీచ్ లో అనమాట. ఈ మూలపర్రు బీచ్ లో మనం ఎంటర్ అవ్వగానే స్టార్టింగ్ స్టార్టింగ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, హనుమంతుడు ఈ విగ్రహం కనిపిస్తుంది. ఈ విగ్రహం కనిపించిన తర్వాత ఒక హండ్రెడ్ మీటర్ ఫ్రంట్కి వస్తే మనకి బీచ్ ఎంటర్ అవుతుంది అనమాట. అంటే మూలపర్రు బీచ్ ఒక సెంటర్, నాలుగు సర్కిల్ సెంటర్ కనిపిస్తుంది. ఆ సెంటర్ గా నుంచి మనకి ఆటోమేటిక్ గా బీచ్ మీకు కనిపిస్తూ ఉంటది. ఇవి కూడా చూపిస్తాను. అంతేకాకుండా మూలపర్రు బీచ్ లో ఏమేమి ఉంది ప్రజెంట్ ఫస్ట్ నేను మూలపర్రు బీచ్ చూపించిన తర్వాత పేరుపాలెం బీచ్ చూపిస్తాను. ఎందుకంటే ఈ బీచ్ చాలా మంది తక్కువ మందికి తెలుసు. ఆ ఎవరైనా ఫ్యామిలీస్ తో వచ్చినప్పుడు ఇక్కడ ఆగితే బాగుంటది, ఎందుకంటే ఎక్కువ క్రౌడ్ తక్కువ ఉంటది, కొద్దిగా పీస్ఫుల్ గా అనిపిస్తుంది అనమాట. అందుకే ఫస్ట్ మీకు ఇది చూపిస్తున్నాను. ఇది చూపించిన తర్వాత మనం పేరుపాలెంకి వెళ్దాం. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రజెంట్ చూస్తున్న బీచ్ ఏంటంటే మూలపర్రు బీచ్. ఇప్పుడు చూసారు కదా, ఒకసారి ఈ సైడ్ చూడండి, ఆ జనం ఎవరు లేరు. అంతేకాకుండా ఈ సైడ్ కూడా మనకి మాక్సిమం క్రౌడ్ తక్కువ ఉండి ఫ్యామిలీతో పీస్ఫుల్ గా ఎంజాయ్ చేయాలన్నా, లేదా స్నానం చేయాలన్నా, ఓకే, లేదా పర్సనల్ గా వచ్చినా కానీ మనకి మూలపర్రు బీచ్ the best అనొచ్చు. ఎందుకంటే పేరుపాలెం బీచ్ లో క్రౌడ్ ఎక్కువ ఉంటది, ఆ అంతే తప్ప మనకి డిస్టర్బ్ డిస్టర్బ్ ఉంటది పేరుపాలెం బీచ్ లో. ఈ బీచ్ లో మాత్రం అలా ఉండదు.
చాలా పీస్ఫుల్ గా ఉంటది అనమాట. ప్రైవసీ ఎక్కువ ఉంటది. మాక్సిమం మేము ఫస్ట్ ఈ చూపించడానికి ఫ్యామిలీస్ కి ఎక్కువ ప్రిఫర్ చేయడానికి మెయిన్ ఇదే రీజన్. ఇక్కడ ఏంటంటే పీస్ఫుల్ గా ఉంటది. మాక్సిమం ఫ్యామిలీస్ వస్తే ఫస్ట్ మూలపర్రు బీచ్ కి వచ్చి ఇక్కడ స్నానాలు ఏమైనా చేస్తే ఇక్కడ చేసేసి తర్వాత పేరుపాలెం బీచ్కి వెళ్ళడం బెస్ట్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటంటే మూలపర్రు బీచ్ లో హంస బీచ్ రిసార్ట్స్ అనమాట. ఇందులో రూమ్స్ అవైలబుల్ లో ఉంటాయి. ఫ్యామిలీస్ అండ్ ఫ్యామిలీస్ కానీ ఫ్రెండ్స్ కానీ డే ఆర్ నైట్ టైం మనకి ఎప్పుడైనా సరే అవైలబుల్ ఉంటాయి. మార్నింగ్ నైన్ తీస్తారు ఓపెనింగ్ అనమాట. ఇది దీని రేట్ వచ్చి లేకపోతే దీనికోసం ఫుల్ ఇన్ఫర్మేషన్ తో ఒక వీడియో చేస్తాను ఒక ఫోర్ డేస్ లో. మీకు అవసరమైతే ఒకవేళ దీనికోసం నిజంగా మీకు అవసరం కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. నేను ఒక టూ are four days లో దీనికోసం ఫుల్ వీడియో చేస్తాను. ఇది మాత్రం అవైలబుల్ లో మూలపర్రు బీచ్ లో అవైలబుల్ లో ఉంది. ఫ్యామిలీస్ are friends కానీ ఎవరికైనా సరే మనకి రూమ్స్ అవైలబుల్ లో ఉంటాయి అనమాట. మూలపర్రు బీచ్ నుండి పేరుపాలెం వెళ్తున్నాం. ఇది మొత్తం రోడ్డుకి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. కార్ అయినా బండి అయినా ఏదైనా సరే చాలా బాగుంటది. మూలపర్రు బీచ్ నుంచి పేరుపాలెం బీచ్ కి మహా అయితే ఒక two or three kilometer two kilometers ఉంటుందేమో ఎగ్జాక్ట్ మనం చెప్పలేం. కానీ అంటే రోడ్ అయితే బాగుంటది. జస్ట్ ఒక టూ మినిట్స్ వెళ్ళిపోవచ్చు, టూ మినిట్స్ కూడా వన్ మినిట్ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం రండి. చూస్తున్నదే పేరుపాలెం బీచ్. ఒక్కసారి మొత్తం బీచ్ అంతా చూసేయండి. నెక్స్ట్ పేరుపాలెం బీచ్ లో ఏమేమి ఉందని చెప్పి అన్ని మాట్లాడుకుందాం.
హే ఫైనల్లీ మొత్తం పేరుపాలెం బీచ్ చూసారు కదా. ఇప్పుడు దాకా మీరు చూసిందంతా బీచ్ అనమాట. అయితే ఒకప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ వచ్చింది పేరుపాలెం బీచ్ అంటే. నా స్కూల్ డేస్ లో ఇంత క్రౌడ్ ఉండేది కాదు, ఇప్పుడు చాలా క్రౌడ్ ఎక్కువైపోయింది. ఎక్కడ లేని జనం అందరూ వస్తూనే ఉన్నారు. ఎందుకంటే మన సోషల్ మీడియా ప్రభావం వల్ల చాలా జనం వస్తున్నారు, పేరుపాలెం బాగా విజిట్ చేస్తున్నారు. బాగుంటుంది కూడా ఇక్కడ. సండే సండే బాగా ఎక్కువ అయితే క్రౌడ్ ఉంటున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఫ్రెండ్స్ తో కానీ ఫ్యామిలీతో కానీ ఎవరితో వచ్చినా కానీ ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. అంతే క్రౌడ్ పెరిగింది. అయితే మీరు బీచ్ అయితే చూసారు, బీచ్ ఆపోజిట్ లో ఉన్న చర్చి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు చూ మీకు చూపించబోయేది ఇప్పుడు చర్చ్, బీచ్ ఆపోజిట్ లో ఉన్న చర్చి అనమాట. ఇది కూడా బాగుంటది. ఆ సరదాగా డిన్నర్ చేయడం కన్నా, లంచ్ చేయడం కన్నా, కాసేపు కూర్చోవడం కన్నా సరే మనకి బీచ్ ఆవరణలో ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఇది కూడా చూపిస్తాను, చూసేయండి. మన పేరుపాలెం బీచ్ లో ఉండి రైట్ సైడ్ గా ఉన్న ఒక రెండు కిలోమీటర్ ఫ్రంట్ కి వెళ్తే ఫ్రెండ్స్ తో వస్తే చిల్ అవ్వడానికి మంచి ప్లేస్లు ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను. అవి చూపించి వీడియో ఎండ్ చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్ వచ్చేసి మనకి పేరుపాలెం బీచ్ రైట్ సైడ్ ఒక టూ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత అనమాట. ఓ పక్కన కొబ్బరి తోటలు, దాని ఆపోజిట్ లోనేమో మనకి బీచ్ కనిపిస్తూ ఉంటది. అయితే దానికి ఆపోజిట్ లో సరుకు తోటలు ఉంటాయి. మనకి మొత్తం ఎక్కువ మొత్తం ఫ్రెండ్స్ కానీ పార్టీస్ కానీ ఏదైనా చేసుకోవాలంటే ఈ సైడ్కి వచ్చి చేసుకోవడానికి చాలా బాగుంటది. చూస్తున్నారు కదా కొబ్బరి తోటలో ఎంత అందంగా బీచ్ కనిపిస్తుందో. ఒక పక్కన బీచ్ చూస్తూ మనం ఏదైనా లంచ్ చేయాలన్నా ఫుడ్ ఇక్కడ ప్రిపేర్ చేసుకోవాలన్నా సరే ఏదైనా సరే అద్భుతంగా ఉంటది. ఎక్కువ మ్యాక్సిమం ఈ సైడ్ ట్రూప్ అదే బ్యాచ్ బ్యాచ్ల కింద ఎక్కువ ఫ్రెండ్ సర్కిల్స్ ఎక్కువ వస్తున్నాయి. ఫ్రెండ్స్ బ్యాక్ ఎక్కువ గ్యాంగ్ కింద వస్తున్నారు అనమాట. అయితే మీకు చూస్తున్నారు కూడా అనిపిస్తుంది, ఎన్ని టెన్షన్స్ ఉన్నా కానీ మనకి ఇలా పీస్ఫుల్గా వచ్చి ఓ పక్కన బీచ్ని చూస్తూ అలలను చూస్తూ ఆ సౌండ్ వింటూ మనం తెచ్చుకున్న ఫుడ్ తింటూ ఉంటే ఎంత పీస్ఫుల్గా ఉంటుంది మీరే అర్థం చేసుకోండి. చూస్తున్నారు కదా ఈ లొకేషన్ ఎలా ఉందో. పేరుపాలెం బీచ్ ఒక సైడ్ అంతా ఒకలాగా ఉంటే ఈ సైడ్ మాత్రం ఒకలా ఉంది. మొత్తానికి ఇలా చూస్తున్నా చూసారా, ఇక్కడ రకరకాల ప్రోగ్రాంలు కూడా పెట్టుకుంటున్నారు. కొబ్బరి తోటలన్నీ మనకి బీచ్కి ఆనుకుని దగ్గరగా ఉండడం ఏంటంటే క్రౌడ్ ఎక్కువ ఇటు రావడానికి ఇష్టపడుతున్నారు. ఎందుకంటే బీచ్ని చూస్తూ కూర్చుంటూ ఎంజాయ్ చేయడానికి రకరకాల ప్రోగ్రామ్స్ కానీ పార్టీస్ కానీ అటువంటివన్నీ ఈ సైడే ఏర్పాటు చేసుకుంటున్నారు. నాకు చూస్తూనే భలే అనిపిస్తుంది అబ్బా. చాలా మీరు ఎప్పుడు విసి ఎప్పుడు ఒకవేళ రాకపోయి ఉంటే ఒకసారి పేరుపాలెం బీచ్ వస్తే ఈ ప్లేస్ని ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంది. గైస్ ఫైనల్గా మొత్తం బీచ్ అంతా చూసారు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే ఈ వీడియో ఇక్కడ వరకు వచ్చి ఉంటే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కాస్త. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే మనకి కొత్త హుషారు వస్తుంది. ఇంకొన్ని కొత్త కొత్త వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి నాకు అదొక ప్రోత్సాహంలా ఉంటుంది. అయితే వీడియోలో మొత్తం అన్ని కవర్ చేశాను, ఒక ఫుడ్ కోసం ఒకటే చెప్పలేదు. ఎందుకంటే పేరుపాలెం బీచ్లో ఫుడ్ బాగోదు. మీరు ఒకవేళ దూరం నుంచి వచ్చినా ఒకవేళ దగ్గర నుంచి వచ్చినా మీరు ఇంటి దగ్గర నుంచి వస్తే ఫుడ్ వండుకుని తెచ్చుకోవడం బెస్ట్. లేదా ఇక్కడికి వచ్చేసి ఫ్యామిలీతో వండుకోవడం బెస్ట్. లేదంటే మొగల్తూరు నుండి కానీ దగ్గరలో ఉన్న మొగల్తూరు నుంచి కానీ లేదంటే నర్సపూర్ నుంచి కానీ తెచ్చుకోవడం బెస్ట్. ఈ వీడియో ఎలా అనిపించిందో అనిపించిందో కామెంట్ చేస్తారు అనుకుంటున్నాను. అంతేకాకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇట్లు మీ Ganiofficial.